Hi hello friends, welcome to our channel. Friends, నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే, నేనైతే కొన్ని సిల్వర్ మొక్కల్ని అయితే నాటాను. ఫ్రెండ్స్, నే వేసవిలో అయితే వాటిని అయితే మనం కాపాడాలి. పశువులు లాంటివి తినకుండా, గొర్రెలు లాంటివి తినకుండా వాటిని అయితే మనం కంచెలాగా వేసి కాపాడాలన్నమాట. ఈ ఈ వీడియోలో అయితే మనం ఆ మొక్కల్ని ఎలా కాపాడుతాము అన్నది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. మీరైతే వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, నేనైతే మొక్కల్ని అయితే ఇది చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, అక్కడే మనం వెళ్ళేదైతే మీరు చూడొచ్చు, కొన్ని మొక్కలు ఉన్నాయన్నమాట. వాటిని అయితే మనం కంచెలాగి చేసి కాపాడాలన్నమాట. ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ సిల్వర్ మొక్కలు అనమాట ఇవి. అక్కడ వెళ్ళాలి ఫ్రెండ్స్ మనమైతే. ఓడి అమ్మో, ఎలా వెళ్ళాలి మనము? ఇదైతే కొత్తిమీర వేస్తున్నారన్నమాట ఇలాగా, కానీ సీజన్ పోయింది, ఎండిపోయింది అనమాట. చూడొచ్చు, చాలా ఎక్కువ చేసి ఉండారు. My God, దారి లేదు, ఎలాగెళ్ళాలి? ఇలాగైతే వెళ్ళిపోదాం. ఇదిగో ఫ్రెండ్స్ మొక్క. ఫ్రెండ్స్, నేనైతే మొక్కల్ని అయితే చుట్టడానికి అయితే గుడ్డ ముక్కలు అంటే దాన్ని అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు నేను దీన్ని చింపబోతున్నాను. దీన్ని అయితే ఇప్పుడు మనం ముక్కలు ముక్కలు చేసి మొక్కల చుట్టూ చుట్టేయాలి. ఈజీ ప్రాసెస్లో అనమాట ఇది, మొక్కల్ని అయితే కాపాడడానికి. అలాగే వేరే ప్రాసెస్లో అయితే చాలా కష్టము, కంపలతో అయితే అడ్డాల అడ్డాలన్నమాట. తుప్పలతో కష్టం కనుక గుడ్డతో అయితే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనమైతే ఫస్ట్ ప్రాసెస్ని ఎంచుకున్నాము. అలాగే వర్క్ కూడా కొంచెం స్పీడ్గా అవుతుందన్నమాట. అలాగే తుప్పలు అనుకో గోకడం, గీకడం, నరకడం చేయడం మన వల్ల అవ్వదన్నమాట. అందుకనేసి గుడ్డతోనైతే కట్టడానికి అయితే నేనైతే గుడ్డనైతే తీసుకొచ్చానమాట. కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మొక్కనైతే మీకు కట్టి చూపిస్తాను ఎలా కట్టాలన్నది.
ఇలా చుట్టాలన్నమాట రౌండ్గా. ఆ రౌండ్గా చుట్టిన తర్వాత కిందన అలా కట్టి పైన వదిలేయాలన్నమాట. పైన ఏం కట్టకూడదు, ఎందుకంటే పైన కొన ఉంటుంది కాబట్టి చిగురిస్తుంది కనుక. ఈ విధంగా అయితే కట్టాలి ఫ్రెండ్స్. మీకైతే ఇప్పుడు కొన్ని కట్టి చూపిస్తాను. ఇప్పుడైతే ఉన్నదాన్ని ఇంకా ముక్కలు చేసేద్దాం. ఫస్ట్ ఫస్ట్గా అయితే ఒక లైన్లో పెట్టుకొని కట్ చేసుకుంటే ఈజీగా ఉన్న అవుతుంది అనమాట. ఒకటొకటి ఇందాక కట్ చేసినట్టు కట్ చేసుకునే బదులుగా చీరలాగా అయితే మడతేసుకొని ఒక్కసారిగా కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా అయితే ఇది చేసుకున్న తర్వాత అయితే మనమైతే మొక్కలు ఏ సైజు ఎంత ఉంటాయో వాటి బట్టి అయితే మనం కట్ చేయాలన్నమాట. మొక్క పొడవు ఉండిందనుకో పొడవు సైజు కట్ చేయాలన్నమాట. కొన్ని పెద్దవి కట్ చేస్తున్నాను, కొన్ని చిన్నవి కట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత కూడా పొడవుగానే ఉంటుంది అన్నమాట. దాన్ని అయితే మనం చున్నీలాగా ఇలా చేసి చుట్టడానికి అయితే ఎంత పొడవు అవసరమో దానికంత సరిపోయేలాగైతే మనం ఇలా చేసుకొని ఒకేసారి అయితే కట్ చేసుకోవడానికి వీలు పడుతుందన్నమాట. టైం కూడా మనకైతే కలిసి వస్తుందన్నమాట. ఇలా పెట్టాయి ఒక్కసారి లాగితే అన్నీ ఒకేసారి కట్ అయిపోతాయి అన్నమాట. చూడొచ్చు మీరు ఇలాగా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఇప్పుడైతే మొక్కలకు చుట్టేయాలన్నమాట.
ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు, మొక్కలైతే ఈ విధంగా అయితే నేను చుట్టడం జరిగింది. వీటిని అయితే ఆకులు కనిపించకపోతే పశువులు అనేవి తినవు అన్నమాట. మొత్తం అంతా చూడండి ఏదోలా కనిపిస్తున్నాయి అక్కడక్కడ కలర్ కలర్గా.
చూడొచ్చు మీరు. ఈ విధంగా అయితే మీరు ఫ్రెండ్స్ మీ యొక్క మొక్కలను కాపాడుకోవచ్చు. దోమల తెర అయితే వాడవచ్చు, ఎందుకంటే అది కన్నాల్లాగా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి అయితే గాలి పీల్చుకోగలవు అనమాట మొక్కలు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక యాభై మొక్కలకైతే ఇలా చుట్టాను. ఒక గంట పట్టిందనమాట. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, దోమల తెర అయితే సరిపోలేదన్నమాట. ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు, పై దాకా ఉన్నాయి అవి. ఇదిగో కొన్ని మొక్కలు అయితే సరిపోలేదన్నమాట దోమల తెర. ఇదిగో ఇదే ఫ్రెండ్స్ మా చేను. నేనైతే కొత్తగా అయితే మొక్కలు పెంచుతున్నాను. మొక్కలు అయితే పెంచడం నాకు ఎంతో సరదా, కానీ బతకవు ఏంటో. బతకవంటే కొన్ని ఇలాగే కాపాడుకోలేకపోయాను అనమాట. వేసవిలో వస్తే వదిలేయడం, ఇలా చేయడం వల్ల ఇన్ని రోజులన్నీ ఇక్కడ మొక్కలు అయితే ఇది పెరగలేదనమాట. ఇక్కడైతే ఫస్ట్ టైంలే, ముందు అలాగే చేశాను అనమాట. చాలా మూడు నాలుగు సంవత్సరాలు కష్టపడినా మొక్కలు ఎదగలేదు. నాటడం, గొడ్లు తినడం అలాగే అయిపోయిందనమాట. ఇప్పుడైతే కొంచెం ముందు నుంచి జాగ్రత్త పడి ఇవన్నీ ఇది చేయడం జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్,
అలాగే ఫ్రెండ్స్ నేనైతే మీకు రెండు పద్ధతుల ద్వారా అయితే మొక్కల్ని అయితే అడ్డడం గురించి మీకు చెప్పాను కదా. రెండో పద్ధతి అయితే ఇదేనమాట. ఫ్రెండ్స్ నేనైతే కంపలు నరికేసి నేనైతే అడ్డుతున్నాను. అదే ఫ్రెండ్స్ తుప్పలు అన్నమాట. ఈ తుప్పలతో అయితే చేయడం అయితే చాలా కష్టంగా ఉంటాయి అన్నమాట. మీరు చూస్తున్నట్లయితే చాలా ఈజీగా అయితే ఏమనిపించదు. నాకు తెలిసి అయితే మొదటి పద్ధతి అయితే చాలా ఈజీ, దోమలు తెరలతో కట్టడం అయితే. అలాగే ఫ్రెండ్స్ ఒక్కడైతే ఒక్కడి వల్ల అయితే అవ్వదు, ఇద్దరైతే ఉండాలి. చాలా గట్టిగా ఉంటుందన్నమాట, చాలా కష్టంగా ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నంత ఈజీగా ఏమనిపించదు, మీకు జస్ట్ చూపించడానికి అయితే దీన్ని అయితే చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరిన్ని అప్డేట్స్ కోసం. Okay friends, bye. వీడియోనైతే ఎండ్ వరకు అయితే చూడండి, తప్పకుండా నచ్చుతుంది.